చాలామందికి దీపారాధన చేసే దాంట్లో ఎన్నో అనుమానాలు అనేవి మన పుట్టుకొస్తుంటాయి. ఏం చేయాలి, నూనె అది ఇది, లేదంటే దీపం ఆరిపోతే ఏం చేయాలన్నది ఉంటుంది కదా. అలాంటివన్నీ చెప్తాను. అసలు ఆరిపోతుందని కూడా అని కూడా అలాంటి విషయాలన్నీ చెప్తాను. పూర్తిగా అయితే వినండి, స్కిప్ చేయకండి. అందులో అయితే మొదటిది అయితే మాత్రం చాలామందికి దీపం అన్నది ఇలా ఘనమైపోతుంది కదా. ఘనం అయిన తర్వాత మాత్రం నూనె మిగిలిపోతుంటుంది. ఆ మిగిలిన నూనె అన్నది మనం మళ్ళీ అన్నది వాడకూడదు. అలాగే రెండు ప్లేట్లో పడుతుంది కదా, ఆ నూనె కూడా మళ్ళీ తిరిగేసి అందులో అన్నది వేయకూడదండి. మరి మిగిలిపోయిన నూనె ఏం చేయాలండి అంటే, మిగిలిపోయిన నూనె మాత్రం ఏ చెట్లు మొదటనో లేదంటే పూ మిగిలిపోయిన కవర్లో వేస్తుంటే పువ్వులు అందులో అయితే వేసేయండి. తర్వాతది అయితే చాలామందికి దీపం అన్నది ఒక్కోసారి మొత్తం అంతా కాలిపోతుంది. అంటే కాలిపోతుంది అని కూడా అనకూడదు, గురుతం అవుతుంది అని అని మాత్రమే అనాలన్నమాట ఒత్తు మొత్తం. అయితే అలా గురుతమైన ఒత్తు మంచిదేనండి. ఏంటంటే అలా నా పూజ అన్న దేవుడని స్వీకరించని అర్థం అండి. అయితే వెలుతురు కూడా వస్తుంటుంది ఎక్కువగా కదా, అది ఇక్కడ చాలా మంచిదండి. కాసేపు అలా చూస్తూ ఉండండి. తర్వాత అయితే ఒత్తు కూడా పడిపోతుంటుంది కదా నూనెలోన, అంటే కొండెక్కిపోతుంది కదా నూనెలో పడి. ఆ నూనెలో పడిన ఒత్తు కూడా వెంటనే అయితే వెలిగించవచ్చు. కానీ ఓం నమః శివాయ నూట ఎనిమిది సార్లు అనుకొని చాలాసేపు ఒక మూడు నాలుగు గంటల గంట అయిపోయిన తర్వాత మాత్రం వెలిగించకూడదు, మంచిది కాదు అది. తర్వాత ఏంటంటే చాలామంది వాడినకుందే పొద్దున వాడింది సాయంత్రం కూడా వాడేస్తుంటారు. అలా అయితే మాత్రం వాడకూడదు. అంటే మనం మనం తిన్న ప్లేటు అన్నది ఎంగిలైపోయింది కింద ఒకసారి, మళ్ళీ రెండోసారి అందులోనే తింటామా ఏంటి, కడుక్కొనే కానీ పెట్టి తింటాం. కానీ అలానే ఒకసారి వెలిగించింది వెలిగించుకోవాలి, సాయంత్రం మళ్ళీ కడిగైతే మళ్ళీ వెలిగించుకోవాలి. అందుకంటే రెండు సెట్లు పెట్టుకోవాలి, పొద్దున సాయంత్రం ఒకటి అన్నది పెట్టుకోవచ్చు అనమాట. అయితే చాలామంది దీపారాధన చేసే ముందు ముందు కుందులకి బొట్లు అవి పెట్టేసుకుంటారు కదా, అలా పెట్టేసుకొని మళ్ళీ తర్వాత పెట్టుకోరు. కానీ దీపారాధన చేసిన తర్వాత అలా పెట్టుకున్నా సరే ఒకసారి అన్నది కుంకుమ పెట్టి మళ్ళీ దాని మీద పువ్వులు కానీ అక్షింతలు కానీ అన్నది చల్లుకొని పెట్టుకోవాలి. అంతేకాని ఒకసారి వెలిగి పెట్టేసాం కదా అని చెప్పేసి మానేయకూడదు. వెలిగించిన తర్వాత కూడా బొట్టు పెట్టి అక్షింతలు పెట్టి లేదా పువ్వు పెట్టన్నా సరే మళ్ళీ పూజ చేసుకోవాలి తప్ప మళ్ళీ అలాగైతే మాత్రం చేయకండి అనమాట. అయితే ఇంకో మెయిన్ ఒక విషయం చెప్తాను వినండి. చాలామంది దేవుణ్ణి మేమంటే దేవుణ్ణి క్లీన్ చేసుకుంటున్నామండి అంటుంటారు వారాలు వచ్చినప్పుడు గంట. కానీ అలా క్లీన్ చేసుకుంటున్నాము కానీ మాత్రం అస్సలు అనకూడదండి, శుభ్రం చేసుకుంటున్నామని. కానీ దేవుణ్ణి పులికాపు చేసుకుంటున్నాము అనాలండి. పులికాపు అంటే అంటే దేవుని మళ్ళీ మళ్ళీ శుభ్రం చేసుకుంటున్నాను అని అర్థం అనమాట దానికి. అయితే దీపారాధనలో చాలామందికి వచ్చే అనుమానాలు అనేవి తీరాయా అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే కిందనైతే కామెంట్ చేయండి. అయితే మీకైతే ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ల కొట్టండి. అలా అయితే నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.